మీరు పార్టీ అభ్యర్థిని పోటీలో పెట్టి మమ్మల్ని నిందించే అవకాశం మీకు ఎందుకు ఉంది? మీకు ఆ హక్కు లేదు కదా అని మేము కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నాం.
ఇప్పుడే ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్ ఒకటే అన్నారు.
అవును, మరి
మళ్ళీ ఎంఐఎంకి మీరు మద్దతు ఇస్తామని మీరే అన్నారు.
మేమంట్లా మేము మద్దతు ఇస్తామని వాళ్ళు అంటున్నారు, కానీ అది మా పార్టీ నిర్ణయిస్తుంది. మాకు బలం లేదు. మాకు ఈరోజు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నిలబడటానికి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడటానికి మా కార్పొరేటర్లు బలం లేదు, వాళ్ళకి లేదు. ఒక్క పూర్తి స్థాయిలో బలం ఉంది ఎంఐఎంకే నలభై ఎనిమిది సీట్లు ఉన్నాయి, నలభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. మాకుంది పది పన్నెండు ఓట్లు, బీజేపీ వాళ్ళకుంది ఇరవై రెండు ఓట్లు. మేము అనేది ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ కలిపినా కూడా వాళ్ళు గెలవరు. అలాంటిది ఎలా నిలబడ్డారు? అలా నిలబడి మమ్మల్ని తప్పుదోవ పట్టించి మమ్మల్ని తోలనాడ తోలనాడే హక్కు వాళ్ళకి ఎక్కడిది? కిషన్ రెడ్డి గారికి ఎక్కడిది? కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి మీకు బలం లేదు అని తెలిసి కూడా ఆ విచక్షణ జ్ఞానం లేకుండా మీ పార్టీ అభ్యర్థిని పోటీ లేపి పోటీలో నిలబెట్టి ప్రలోభాలకి తెరదీసింది మీరు కాదా అని మేము కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఎంఐఎంని మమ్మల్ని నిందించే హక్కు మీకు లేదు అడుగుతున్నాం. ఎంఐఎంకి బలం ఉంది కాబట్టి వాళ్ళు నిలబడ్డారు, కాంగ్రెస్ పార్టీకి బలం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిలబడలా. అర్థమైందా? కాబట్టి ఈ హక్కు కిషన్ రెడ్డి గారికి లేదు, మమ్మల్ని అనే హక్కు కిషన్ రెడ్డి గారికి లేదు. బలం లేకుండా నిలబడి ప్రలోభాలకు తెరదించింది కిషన్ రెడ్డి గారే. ఈ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తుంది కిషన్ రెడ్డి గారే.
అదే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఇండిపెండెంట్ కూడా చేసుకోవచ్చు, బలం ఉండాల్సినటువంటి అవసరం లేదు.
మిత్రులారా, ఇది ప్రత్యక్ష ఎన్నికలు కాదు. గెలిచిన అభ్యర్థులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఓటు హక్కున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎన్నిక. ఈ ఎన్నికల్లో మినిమం ఓట్లు ఉంటేనే పోటీ చేస్తారు. మొన్న మాకు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ అయింది, టీచర్స్ ఎలక్షన్ అయింది. మేము మాకు బలం ఉంది, మేము గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో పోటీ చేసాం. మాకు టీచర్స్ దాంట్లో బలం లేదు, మేము మద్దతు ఇచ్చాం వేరే వాళ్ళకి. మేము అనేది ఏంటంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నియంత్రించాలని లోపాయికారీ ఒప్పందం ఎంఐఎంతో చేసుకుంది మీరు కాదా? మహారాష్ట్ర ఎన్నికల్లో, బీహార్ ఎన్నికల్లో, ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో, పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో అనేక రాష్ట్రాల్లో ఎంఐఎంతో లోపాయికారీ ఒప్పందం చేసుకుంది మీరు. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ సీట్ల కోసం బీఆర్ఎస్తో లోపాయికారీ ఒప్పందం చేసుకుంది మీరు. మీరు తప్పు చేసి మీరు లోపాయికారీ ఒప్పందం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని దూషించడం ఎంతవరకు సంబంధించమని కేంద్ర మంత్రులు మేము నిలదీస్తున్నాం. ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు చేసిందే తప్పు, మీరు బలం లేకుండా నిలబడిందే తప్పు. అలాంటి పరిస్థితుల్లో మీకు ఎక్కడుంది హక్కు? కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి హక్కు లేదని మేము ఈ వేదిక మించి తీవ్రంగా వాళ్ళ వ్యాఖ్యలు ఖండిస్తుంది.
కాంగ్రెస్ని నిలువరించేందుకే ఇతర రాష్ట్రాలకు ఉపయోగపడుతుందని మీరే అన్నారు. మళ్ళా మేము మద్దతు ఇస్తామా లేదా అనేది పార్టీ ప్రకటిస్తుందని
మేము మిత్రమా, మేము మాట్లాడేది, నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి అనేది కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుల వారు ఎన్నిక రోజు చెప్తారు మా కార్పొరేటర్లకి. మేము అనేది అంటే మేము కాంగ్రెస్ని బి ఎంఐఎంని బలపరచడం కోసమే కిషన్ రెడ్డి అన్న వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాము. కిషన్ రెడ్డి గారే బలం లేకుండా నిలబడ్డారు. కిషన్ రెడ్డి గారికి ఓట్లు లేవని తెలిసి కూడా నిలబెట్టారు వాళ్ళ పార్టీ అభ్యర్థిని. కిషన్ రెడ్డి గారే లోపాయికారి ఒప్పందం చేసుకున్నాడు. కిషన్ రెడ్డి గారే ఈ లావాదేవీలకి, అక్రమ లావాదేవీలు తెరలేపారు. ఇదంతా కిషన్ రెడ్డి గారు వారి పార్టీ చేస్తుంది అని మేము చెప్తున్నాం. చాలా ప్రజలు గమనిస్తున్నారని మేము తెలియజేస్తున్నాం.